హలో ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నసనకోట ముత్యాలమ్మని అయితే దర్శించుకోవడానికి అయితే వచ్చాము. ఈ నసనకోట ముత్యాలమ్మ దగ్గర అయితే ఒక భక్తుడైతే ఇది కట్టించారంట షెడ్. ఇది చాలా పెద్దగా ఉంది షెడ్ చూడండి. ఇంతకుముందు అయితే ఏం లేకపోయి ఇక్కడ ఓన్లీ ఎండకే కొడతాండ్రి యాటలు. ఇప్పుడైతే షెడ్ అయితే పెద్దగా కట్టించినారు. వాన వచ్చినా ఎండ వచ్చినా కూడా అసలు తగలదు. ఒక భక్తుడు ఈ షెడ్ కట్టించారంట. నేను గవర్నమెంట్ కట్టించిందేమో అనుకోండి. ఇక్కడ ఉండే వాళ్ళని అడిగినాను, ఇది ఎన్ని రోజులు ఎందుకు కట్టారంటే, ఇది కట్టి ఒక 4 నెలలు అవుతుంది, గవర్నమెంట్ వాళ్ళు కట్టించినారా అని అడిగినా నేను. గవర్నమెంట్ వాళ్ళు కాదండి, ఒక భక్తుడు అనేది కట్టించాడంట. ఆయన బెంగళూరు అంట. మరి ఆయన ఎవరో కానీ ఇప్పుడు బాగుంది. ఎండకి ఇక్కడ 1 గంట వరకు ఏటలు అనేది కొడుతుంటారు కాబట్టి ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంతకుముందు ఎండకు కొడుతుండ్రి, ఎండ వచ్చినా వాన వచ్చినా ఏటలు అనేది ఇక్కడే కొడుతుండ్రి. ఇప్పుడు ఆ ఇబ్బంది అయితే ఉండదు, అందరూ లోపలుండి ఏటలు కొడుతుంటారు. అలాగే నసనకోటమ్మ గుడి లోపల కూడా మీకు వీడియో అనేది కవర్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పటి నుండి మన ఛానల్లో అనంతపూర్లోని అక్కడక్కడ టెంపుల్ వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి రెగ్యులర్గా. వారానికి ఒకటన్నా లేదా 2 వారాలకు ఒకటన్నా ఏదో ఒక వీడియో అనేది మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటుంది. ఎందుకంటే మనము ప్రమోషన్లు అనేది చేయలేం కాబట్టి, ప్రమోషన్లు వీడియో కల్లా జోలికి పోం కాబట్టి మనము టెంపుల్ వీడియోస్, anantapur చరిత్ర గురించి ఇట్లా ఎక్కడెక్కడ ఏమేమి గుళ్ళు ఉన్నాయి ఇట్లా వీడియో తీసి మీ ముందుకు తెస్తుంటాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నాకు తెలిసింది మీకు చెప్తుంటాను, తప్పకుండా ఫాలో కండి. ఇటు సైడ్ అన్ని ఏటలు కొట్టే వాళ్ళందరికీ ఆ ఏటలు కొట్టి అన్ని ముక్కలు ముక్కలు చేసేస్తారు. ఇక్కడ ఒక ఏటకి 700 నుండి 800 తీసుకుంటారు. ఏటని బట్టి తీసుకుంటారు, ఇంకా తక్కువ తీసుకుంటారు, 500 తీసుకుంటారు, 600 తీసుకుంటారు. కోడికైతే 100 రూపాయల నుండి 150 నుండి 200 లోపల తీసుకుంటారు. అట్లా రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు గుడి లోపలికి పోదాం. ఇది ఎంట్రింగ్ అండి. ఇంకా చాలా మంది ఇక్కడ క్యూ లైన్లో అనుకోవచ్చు మనము, అంతమంది ఏటలు కొట్టేదానికి వచ్చారు. ఇక్కడ చూడండి ఎంతమంది వచ్చారో చూడండి. అటు సైడ్ నుండి ఇటు సైడ్కి ఎంతమంది వచ్చారో చూడండి. నేను వీడియో తీసే లోపల ఇంకా ఎక్కువ అయిపోయింది, క్రౌడ్ ఎక్కువ అయిపోయింది, ఇంకా చాలా మంది వచ్చినారు. ఇప్పుడు ఫస్ట్ కొద్దిగా తక్కువ ఉండ్రి, ఇంకా రాగా రాగా జనాలు ఎక్కుతున్నారు. ఈ మధ్యకాలంలో సండే మంగళవారం జనాలు ఎక్కువ వస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడానికి ఎక్కువ జనాలు వస్తున్నారు. చూసిన ఒకరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తుంది కాబట్టి లైక్ చేయండి. లోపల కూడా వెళ్ళాము, జనాలు మళ్ళీ ఎక్కువ వచ్చినారు కాబట్టి నేను బ్యాక్ వచ్చింది, అంతేగాని లోపల కూడా వెళ్ళి చూద్దాం. లోపల కూడా చూపిస్తాం మీకు గుడి లోపల కూడా. గుడి లోపల అయితే క్రౌడ్ ఇంకా ఎక్కువ ఉంది, చాలా మంది ఉన్నారు లోపల.
చూడండి, అమ్మవారిని అయితే దర్శించుకోండి.
తీస్తా ఇప్పుడే.
చాలా రోజుల తర్వాత మన ఛానల్లో ఒక మంచి వీడియో వచ్చింది. అలాగే బాట్ల సుంకులమ్మ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి, అది కూడా వెళ్ళి చూడండి. లోపలైతే మార్పు ఏం లేదు, అట్లే ఉంది. మామూలుగా గుడి ఎట్లుంది అట్లే ఉంది, పాత గుడి ఎట్లుంది అట్లే ఉంది. బయట అయితే మార్పులు చాలా ఉన్నాయి. కొత్తగా రూములు కట్టించినారు, కొత్తగా షెడ్లు కట్టించినారు, బాడికి ఇచ్చేదానికి చాలా ఇంప్రూవ్ అయింది. ఇప్పుడు ఇంప్రూవ్ అంటే చాలా ఇంప్రూవ్ అయింది. ఇక్కడే టెంకాయలు కొట్టించేది, బయటకు వస్తాను ఇక్కడే టెంకాయలు కొట్టేది. సో ఇక్కడ విశ్రాంతి తీసుకునేది కొంతసేపు. క్యూ లైన్లు కూడా మారుతున్నారు. మీ క్యూ లైన్లు నెక్స్ట్ ఎప్పుడైనా పోయినప్పుడు చూపిస్తాను.
జనాలు ఇప్పుడు పెరిగినారు,
ఇంకా ఈ క్యూ లైన్లు కూడా కొద్దిగా మార్చున్నారు, ఆ సైడ్ ఈ సైడ్ అంతా మార్చున్నారు.
జనాలు ఇప్పుడు పెరిగినారు, జనాలు ఇప్పుడు పెరిగినారు.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.